నా పేరు ప్రమోద్ కుమార్ గుర్రం. మా గ్రామం నేలపట్ల, చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. నేను ఎంబీఏ మార్కెటింగ్ చేశాను. ఇందులో ఎంబీఏ మార్కెటింగ్ కంప్లీట్ అయిన తర్వాత నేను హైదరాబాద్లో ఒక ప్రైవేట్ సంస్థలో నేను ఉద్యోగం చేస్తూ పద్నాలుగు సంవత్సరాలు మార్కెటింగ్ రంగంలో అనుభవం పొందాను. ఆ తర్వాత నాకు వచ్చిన ఆలోచన మేరకు ఈ ప్రకృతిలో జరిగే అనేక విధ్వంసాలలో ప్లాస్టిక్ వినియోగం కూడా ఒకటి అని నేను గమనించి, ఈ ప్లాస్టిక్ వినియోగం ఎట్లా ఉందంటే మన నిత్య మనం దినచర్యలో ఒక భాగం అయిపోయింది ఈ ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ ఉపయోగం వల్ల మనకు అనేక రకాల ఆరోగ్యానికే కాకుండా ప్రకృతి కూడా ఎంతో హానికరం కలిగిస్తూ ఉంది. విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చదువుతున్నప్పుడు కూడా మనం చిన్నప్పటి నుంచి మనం అనేక ఫస్ట్ క్లాస్ నుంచి మన విద్య కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనం రైటింగ్ ఇన్స్ట్రుమెంట్లో భాగంగా మనం ball point, plastic pens, pencils use చేస్తూ ఉన్నాం. ఇది మన విద్యకు ఎంత అవసరమో మన ప్రకృతికి అనేక రకాలుగా విధ్వంసం సృష్టిస్తుందని నేను గమనించి, మనం చదువుకునేటప్పుడు మనం ఈ పెన్ను వినియోగిస్తూ ఉంటాం. మనం ఖచ్చితంగా పెన్ లేనిదే మనం ఎలాంటి హోంవర్క్ కానీ, ఈవెన్ మనం జాబ్ చేస్తున్నప్పుడు ఆఫీస్లో కానీ మనం ఖచ్చితంగా పెన్ యూజ్ చేయాల్సి వస్తుంది. కానీ ఈ పెన్ను ఎట్లా అంటే బాల్ పాయింట్ పెన్ అని మనం యూజ్ చేస్తూ ఉన్నాం. మనం గతంలో పూర్వకాలంలో ఫౌంటైన్ పెన్స్ అనేసి, మెటల్ పెన్స్ అనేసి ఉంటా ఉండే. కానీ ఈ మధ్యకాలంలో ప్లాస్టిక్ పెన్ వినియోగం బాగా పెరిగిపోయింది. స్కూల్స్లలో, కాలేజెస్లో, ఆఫీసులలో అనేక రకాలు ఎక్కడ ఉన్నా సరే ఈ plastic pens వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. ఈ ప్లాస్టిక్ పెన్ ఎలా అయిందంటే ఇది మనకు మార్కెట్లో చాలా చౌక ధరల్లో దొరకడం ఒక మనకు అడ్వాంటేజ్ అవుతే, డిసడ్వాంటేజ్ అంటే మనం రాయడము పాడేయడం, రాయడం పాడేయడం, ఇలా ప్రతి ఒక్క వ్యక్తి నిత్యం రాస్తూ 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 ఏంటంటే మనం ప్రతి ఒక్క స్టూడెంట్ కానీ ప్రతి ఒక్క ఎంప్లాయ్ కానీ ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి నెలలో ఒక రెండు నుంచి మూడు పెన్ల వినియోగం జరుగుతుంది. సో ఇట్లా ఓవరాల్గా మన ఇండియాలో చూస్తే కనుక అనేక మన మన పాపులేషన్ ఇట్లా ఒక వంద కోట్ల పైన ఉంది. ఈ వంద కోట్లలో దాదాపు అందరు eighty percent of population pen వినియోగం ఎక్కడో ఒక సందర్భంలో ఉపయోగించాల్సిందే. కానీ ఈ పెన్ ఏమవుతుందంటే మనం రాయడం పాడేయడం వలన ఇదంతా కూడా భూమి పైన వేస్ట్గా పడేసిపోయి ఈ వాటర్లో కలవడం, డ్రైనేజ్లో కలవడం, అదంతా వెళ్ళి కూడా మన నదులలో, సముద్రాల్లో కలవడం వల్ల వాటి మన జీవరాశులకు, మన సముద్రంలో జలరాశులకి, నదులలో పెరిగే ఈ చేపలు కానీ వీటి కూడా అనేక రకాలుగా.
సంపద అనేది ఈ ప్లాస్టిక్ వల్ల వాటికి కూడా హానికరం కలుగుతుంది. అది మళ్ళీ మనం తీసుకోవడం, దానివల్ల కూడా మన ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారిపోయింది. అంటే ఈ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్ కూడా మనం నిత్యం యూజ్ చేసి ఒక పర్ మంత్ ఆన్ అండ్ యావరేజ్గా ఒక మూడు పెన్నులు కానీ యూజ్ చేస్తే ఇదంతా కూడా ఎట్లా అంటే కొన్ని టన్స్ ఆఫ్ ప్లాస్టిక్ అంతా కూడా వేస్టేజ్గా మిగిలిపోతుంది భూమి పైన. ఇదంతా కూడా రీసైక్లింగ్ అవ్వటం లేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏం చేసామంటే మేము ఆల్టర్నేటివ్ ఒక ప్రోడక్ట్ తయారు చేయాలని మేము భావించి దీని దీనికి మనం ఒక paper pen అనేది మేము తయారు చేస్తాం. సో మనం ఇప్పుడు చూస్తున్నది ప్లాస్టిక్ పెన్ అండి. ఇది ఈ ప్లాస్టిక్ పెన్ అనేసి మనం రెగ్యులర్గా మనం వాడుతున్న పెన్. ఈ పెన్ ఏంటంటే మన ఆఫీసులలో, మన స్కూల్స్లలో ఎక్కడైనా ఇది మనకు నిత్యం అవసరం పడే ఒక రైటింగ్ ఇన్స్ట్రుమెంట్స్. ఈ రైటింగ్ ఇన్స్ట్రుమెంట్స్ ఏంటంటే ఇది మీరు చూస్తున్నారు, ఇది టోటల్ కూడా ప్లాస్టిక్తో తయారైన మెటీరియల్. ఇది ఈ ప్లాస్టిక్ మెటీరియల్ ఏంటంటే దీంట్లో డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయి. మనకి క్యాప్ ఒకటి డిఫరెంట్ మెటీరియల్తో రెడీ అవుతుంది. బాడీ అవుటర్ పార్ట్ కూడా మొత్తం కూడా ఇది వెరీ చీప్ క్వాలిటీ ఉన్న ప్లాస్టిక్ మెటీరియల్తో ఇది తయారవుతుంది. ఇది మన ప్రకృతికి ఎందుకు హానికరం అంటే ఇది రీసైక్లింగ్ చేయడానికి వీలుగా లేని ప్లాస్టిక్ అన్నమాట ఇది. సో ఇదంతా కూడా మనం వాడిన తర్వాత మేబీ మనం కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకు రీఫిల్ చేంజ్ చేసుకొని వాడుకునే అవకాశం ఉంటుంది. కానీ కొన్ని మెజారిటీ సందర్భాల్లో కూడా మనకు ఈ రైటింగ్ ఇన్స్ట్రుమెంట్స్ పెన్ అనేది చాలా తక్కువ ధరలో దొరుకుతుంది కాబట్టి మనం వాడడం పాడేయడానికి మనం ఎక్కువగా అలవాటు పడిపోయినాం మనం నిత్య జీవితంలో. ఈ ప్లాస్టిక్ అంతా కూడా సో మనం నిత్యం మనం జస్ట్ మనకు ఐడియా ఉంటుంది, ఈ పెన్నులన్నీ కూడా మనకి ఎక్కడికి వెళ్తున్నాయి. రోజు మార్కెట్లో మనకు వెండర్స్ కొంతమంది ఇలా ప్లాస్టిక్ అన్ని కూడా అన్ని కలెక్ట్ చేసుకోవడానికి కొంతమంది వెండర్స్ వస్తూ ఉంటారు మన విలేజ్లలో, టౌన్లలో, అంటే డైలీ మార్నింగ్ అవర్స్లో వస్తూ ఉంటారు. కానీ ఈ మెటీరియల్ ఎవరు కూడా కలెక్ట్ చేసి ఇది రీసైక్లింగ్ చేయరు. సో ఇదంతా కూడా ల్యాండ్ ఫిల్లింగ్స్కి వెళ్ళిపోతుంది. సో ఇది భూమిలో ఇది డైల్యూట్ అవ్వడానికి అనేక సంవత్సరాలు పడుతుంది. కొన్ని సందర్భాల్లో ఇది డైల్యూట్ కూడా అవ్వకపోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే గ్రౌండ్ వాటర్ మనం భూమిలోకి వెళ్ళకపోవడం వల్ల గ్రౌండ్ వాటర్ కానీ, సో మన న్యాచురల్గా పెరిగే చెట్లకు కూడా అనేక రకాలుగా హాని కలిగిస్తూ ఉంది. అదేవిధంగా ఈ పెన్స్ అంతా కూడా దీంట్లో టాక్సిక్ కెమికల్స్ ఉంటాయి. సో మనకు జనరల్గా చిన్నపిల్లలకు కానీ కొంతమందికి ఏంటంటే ఇట్లా నోట్లో పెట్టుకొని నవలడం, చూయింగ్ చేయడం అలవాటు ఉంటుంది. దీంట్లో ఏంటంటే మనకు టాక్సిక్ కెమికల్స్ అన్నీ కూడా మన బాడీలోకి వెళ్ళిపోవడం వల్ల మన హెల్త్కి కూడా హానికరంగా ఈ జరిగే ప్రమాదం ఉంది ఈ పెన్ వలన. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఏం చేసామంటే దీనికి ఒక ఆల్టర్నేటివ్ ప్రోడక్ట్ ఒకటి తయారు చేయాలన్న ఉద్దేశంతో మేము ఈ న్యాచురల్గా మనకు దొరికే పేపర్తో మేము పెన్స్ తయారు చేస్తూ ఉన్నాం. సో పెన్స్లో ఇదేంటంటే total outer body and cap కూడా మొత్తం కూడా ఏంటంటే మేము టోటల్గా పేపర్తోనే తయారు చేసాం. సో ఇది ఒకసారి రా రాయడం ఇవన్నీ కూడా మనకి ఇవంతా ఎట్లా అంటే మన ఈక్వల్ టు ప్లాస్టిక్ ఎంతైతే స్టాండర్డ్గా ఉంటుందో అదే స్టాండర్డ్లో మేము మెయింటైన్ చేస్తాం. ఈ ఈవెన్ టు సైజ్ కానీ డయామీటర్ కానీ టోటల్గా మనకు రెగ్యులర్ మార్కెట్లో పెన్స్ ఎలా అయితే సైజులు దొరుకుతుందో అదే సైజులో మేము తయారు చేస్తూ ఉన్నాం. ఇది మనకు ప్రకృతికి కానీ మన రెగ్యులర్గా మనం వాడుకునేటప్పుడు కూడా ఎటువంటి హానికరం కూడా జరగదండి. దీంట్లో ఈ పెన్ కూడా మనం ఏంటంటే మార్కెట్లో మనకి ఎట్లయితే అవైలబిలిటీ ఉందో అదేవిధంగా మేము తయారు చేస్తూ ఉన్నాం. మేము ఇంతకుముందుకు చెప్పిన ప్రకారం ఈ ప్లాస్టిక్ పెన్ అనేది మనకు ఎంత హానికరమో తెలియజేయడానికి మేము ఒక సర్వే కండక్ట్ చేసాం. ఈ సర్వే ఏంటంటే మన ఏజ్ గ్రూపు పది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయస్కులందరినీ కూడా ఈ ప్లాస్టిక్ పెన్ ఏ విధంగా వినియోగిస్తున్నారని ఒక సర్వే కండక్ట్ చేశారు. ఆ సర్వే ప్రకారం మోస్ట్ ఆఫ్ the people అంటే టెన్ టు సిక్స్టీ ఇయర్స్ ఒక స్టేట్లో, ఎగ్జాంపుల్ మన తెలంగాణ స్టేటే తీసుకుంటే కనుక ఏజ్ బిట్వీన్ పది నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు దాదాపుగా ఎయిటీ ల్యాక్స్ పీపుల్ ఉన్నారు. సో దీంట్లో మనకేంటంటే స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఆఫీస్కి వెళ్ళే ఉన్న వెళ్ళే వాళ్ళు ఉన్నారు. So different age group ten to fifteen, fifteen to twenty అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఆన్ అండ్ యావరేజ్గా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు ప్లాస్టిక్ పెన్ వినియోగం తప్ప వేరే ఆల్టర్నేటివ్ రైటింగ్ ఇన్స్ట్రుమెంట్స్ వాడటం లేదు. మెజారిటీగా వన్ టు టూ పర్సెంట్ కొంతమంది మెటల్ పెన్స్ కానీ కొంతమంది ఫౌంటైన్ పెన్స్ అట్లా వాడుతూ ఉన్నారు. కానీ మెజారిటీగా వచ్చేసి ninety nine percent of people, ninety nine percent of students, employees అందరూ కూడా ప్లాస్టిక్ పెన్ మాత్రమే వినియోగిస్తున్నారు. అలా మేము కండక్ట్ చేసిన సర్వే ప్రకారం ఏంటంటే టోటల్గా పర్ పర్ ఎంప్లాయ్ అనొచ్చు, పర్ స్టూడెంట్ అనొచ్చు, పర్ మంత్ వచ్చేసి వాళ్ళు ఆన్ అండ్ యావరేజ్గా త్రీ పెన్స్ యూజ్ చేస్తూ ఉన్నారు, plastic pens. పర్ మంత్ వచ్చేసి ఒక్కొక్కరు కూడా టోటల్గా ఏదైతే ten to sixty age group వాళ్ళు ఉన్నారో టోటల్గా Ninety seven ninety nine percent ఏదైతే చెప్పామో దాంట్లో మనం తీసుకుంటే కనుక sixty nine lakhs of people వచ్చేసి ఈ plastic pens వాడుతూ ఉన్నారు. సో వన్ పర్సన్ వచ్చేసి త్రీ పెన్స్ వాడుతూ ఉంటే వన్ మంత్లో దాదాపుగా it's triple అనమాట. సో సిక్స్టీ ల్యాక్స్ పీపుల్ మనకు ఒక్కొక్కరు త్రీ పెన్స్ యూజ్ చేస్తే పర్ మంత్ వచ్చేసి వాళ్ళు టోటల్గా one lakh one crore eighty lakhs pens వాళ్ళు వాడుతూ ఉన్నారు. సో పర్ ఇయర్ వచ్చేసి almost all eighteen crores of pens use చేస్తున్నారు. సో ఒక పెన్, ప్లాస్టిక్ పెన్ వెయిట్ వచ్చేసి పాయింట్ జీరో సెవెన్ గ్రామ్స్ ఉంటుందండి. సో ఇది మనకు క్యాలిక్యులేషన్ మనం తీసుకుంటా ఉంటే పర్ ఇయర్ వచ్చేసి టోటల్గా వాళ్ళు fifteen thousand kilograms of plastics plastic plastic pens నుంచి జనరేట్ చేస్తున్నారు. అంటే fifteen hundred tons of plastic ఇది పర్ ఇయర్ వాళ్ళు జనరేట్ చేసే ప్లాస్టిక్ వేస్టేజ్ అనమాట. సో ఇదంతా ప్లాస్టిక్ కూడా ఇది రీసైక్లింగ్కి వెళ్ళట్లేదు. సో ఇదంతా ఎటు వెళ్తుంది మరి? సో అన్నెసర్లీ వచ్చేసి ల్యాండ్ ఫిల్లింగ్స్ కానీ మన రెగ్యులర్గా వెళ్ళే డ్రైనేజ్లో ఇదంతా కూడా ఏంటంటే మన రివర్స్లోకి వెళ్ళడము, ఆ రివర్స్ నుంచి సముద్రంలోకి వెళ్ళడం ఇలా జరుగుతుంది. సో దీనివల్ల ప్రకృతికి అదేవిధంగా మన వాటర్ సోర్స్ కూడా అనేక రకాలుగా వాటిలో ఉండే కెమికల్స్ కానీ కలవడం వల్ల అనేక రకాలమైన ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఇదంతా దృష్టిలో ఉంచుకొని మేము ఏం చేసామంటే, సో దీనికి ఆల్టర్నేటివ్ ప్రోడక్ట్స్ ఏదైనా మనం చేయాలనే ఉద్దేశంతో మేము ఈ పేపర్ యూజ్ చేసి, అంటే వేస్ట్ పేపర్ కానీ, వేస్ట్ పేపర్ ఇట్లా న్యూస్ పేపర్ ఇది వాడేసి ఈ న్యూస్ పేపర్ తోటి మేము పెన్స్ తయారు చేసాం. ఈ పెన్స్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో ninety five percent plastic free ఉంటుందండి. దీంట్లో ఎక్కడ కూడా అవుటర్ పార్ట్ కానీ, సో క్యాప్ కానీ ఎక్కడ కూడా ప్లాస్టిక్ ఉండదు. ఓన్లీ రీఫిల్ మాత్రమే మనం రెగ్యులర్గా వాడే రీఫిల్ వాడతాం. దీనికి ఆల్టర్నేటివ్ సోర్స్ లేదు కాబట్టి సో ఓన్లీ ఈ ఒక రీఫిల్ వదిలేసి మిగతా అంతా కూడా plastic free పెన్ ఉంటుంది. సో దీంతో పాటుగా మేము ఏం చేసామంటే దీంట్లో యాడెడ్ అడ్వాంటేజ్ ఇచ్చాము. సో దీంట్లో చివర్లో ఎట్లా ఇది పెన్ అయిపోయిన తర్వాత దీంట్లో చివర్లో ఏంటంటే సీడ్స్ ఉంచాం. దీంట్లో వెజిటేబుల్ సీడ్స్ ఉంటాయి. సో ఈ ఈ ఉండే అవుటర్ పార్ట్ కూడా ఇది క్యాప్సూల్ ఉంటారు. ఇది వాటర్ అండ్ జిలెటిన్ మిక్స్తో ఉంటుంది. ఇది ప్లాస్టిక్ కాదు, ఇది కూడా plastic free. సో ఇది భూమిలో ఎప్పుడైతే ప్లాంట్ చేస్తామో ఇదంతా కూడా డైల్యూట్ అయిపోతుంది, ఇది కరిగిపోతుంది. దీంట్లో కరిగిపోయేసి ఇది దీంట్లో ఉన్న సీడ్స్ మనం ఎట్లయితే విత్తనాలు పెడతామో కుండీలో, సో అదే విధంగా అదే ప్రాసెస్లో మనం కనుక పెడితే దీంట్లో ఉన్న వెజిటేబుల్ సీడ్స్ గ్రో అవుతాయి. సో దీనివల్ల మనం ఒక ఎన్విరాన్మెంట్కి ఒక లైఫ్ ఇస్తున్నట్టు. సో దీంతో పాటుగా దీంట్లో వచ్చే వెజిటేబుల్స్ మనం కూడా మనం తీసుకోవచ్చు.
మొదటగా మనం ఈ పెన్ తయారు చేసుకోవడానికి మనం దీనికి వాడే పేపర్ కూడా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా కట్ చేసుకున్న పేపర్ని మన గమ్ అప్లై చేయాలి. సో ఇలా ఇది రీఫిల్ అనమాట. ఈ రీఫిల్ని తీసుకొని పేపర్ గమ్ అతికించేసి ఈ విధంగా మనం పేస్ట్ చేయాలి. ఈ విధంగా పేస్ట్ చేసిన పేపర్ని మనం దీన్ని మిషన్లోకి ప్రాసెసింగ్కి వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా రెడీ అయిన పెన్స్కి మనము ఎక్స్ట్రా మనం కంపెనీ ఎవరికైనా కంపెనీస్లకు వాళ్ళకి, స్కూల్స్ వాళ్ళకి, కాలేజెస్ వాళ్ళకి బ్రాండింగ్ కావాలంటే వీటిపైన బ్రాండింగ్ చేసి కూడా మేము మార్కెట్లో అమ్మడం జరుగుతూ ఉంది. ఎట్లా అంటే ఈ విధంగా ప్రింటింగ్ చేసి కూడా ఇస్తామండి పెన్స్. ఓకే, సో ఇప్పటివరకు మేము మా యూనిట్ స్టార్ట్ అయినప్పటి నుంచి మేము దాదాపుగా పర్ మంత్ వచ్చేసి ఒక fifty to sixty thousand pens తయారు చేయగలిగాము. అదేవిధంగా టోటల్ ఫోర్ ఇయర్స్ మేము కూడా ఆల్మోస్ట్ ఆల్ మా యూనిట్ ప్రారంభించిన నుంచి కూడా మేము టోటల్గా three to four lakhs pens ఇప్పటివరకు మేము తయారు చేయగలిగాము. అంటే ఆల్మోస్ట్ ఆల్ మేము కొన్ని one to two tons of plastic మేము అవాయిడ్ చేయగలిగాము ఈ ఎన్విరాన్మెంట్. సో మాకు ఇప్పటివరకు కార్పొరేట్స్ కంపెనీస్ నుంచి, హోటల్స్ నుంచి, స్కూల్స్ నుంచి అనేక రకాలుగా మాకు ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు ఆర్డర్స్ ఇస్తూ ఉన్నారు రెగ్యులర్గా. సో మా క్వాలిటీ కూడా వాళ్ళకి బాగా నచ్చింది. మా వంతుగా మేము ప్రకృతికి హాని కలగకుండా మేము ఒక ప్రోడక్ట్ని తయారు చేస్తున్నాము. సో ఇప్పుడు మీ బాధ్యత, మీ వంతుగా మాకు ఆర్డర్స్ ఇస్తే స్కూల్స్ వాళ్ళకి, కార్పొరేట్స్, హాస్పిటల్స్కి అందరు కూడా వాళ్ళ బ్రాండ్ నేమ్ వేసి మేము ఇవ్వగలుగుతాం. సో మీరు మాకు డైరెక్ట్గా కానీ, ఆన్లైన్లో ద్వారా కానీ, ఫోన్ ద్వారా కానీ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అదేవిధంగా మేము మీకు కావాల్సిన క్వాలిటీలో, మీకు కావాల్సిన రీతిలో మేము సప్లై చేయగలుగుతాం.
మీరు ఎంకరేజ్ చేయడం వల్ల మనం ప్లాస్టిక్ పెన్ నుంచి విముక్తి పొందగలుగుతాం.
నా పేరు ఉమా, మాది నేలపట్ల. మా హస్బెండ్ నేమ్ ప్రమోద్ కుమార్. నేను ఎంబీఏ చేశాను, ఎంబీఏ ఫైనాన్స్ చేశాను. నేను ఒక ప్రైవేట్ జాబ్ చేసేదాన్ని. కానీ మా హస్బెండ్కి ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే ఈ ప్లాస్టిక్ ఎక్కువైపోయింది ఇప్పుడున్న సొసైటీలో. మనం రాసే పెన్ను దగ్గర నుంచి మనం తినే ఫుడ్ వరకు అంతా ప్లాస్టికే అయిపోయింది. ఏదో కొద్ది కొద్దో గొప్ప మేము కూడా మా వంతు సాయంగా ఏమన్నా చేద్దాం అనుకొని మేమిద్దరం కలిసి ఒక ఆలోచన వచ్చి మా ఈ paper pen or paper pencil చేద్దాం అనుకొని మా సొంత గ్రామమైన నేలపట్లకు వచ్చేసాము. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి మేము ఈ Paper pens, పెన్సిల్స్ తయారు చేస్తున్నాము. మేమే కాకుండా ఇంకో నలుగురికి ఉపాధి కల్పిద్దామనే ఉద్దేశంతో మేము ఈ ఆలోచన వేయాల్సి వచ్చింది. మేము మామూలు ఫ్రెష్ పేపర్ కాకుండా ఇలా వాడి పడేసిన న్యూస్ పేపర్స్, అలాగే రీసైకిల్ పే పేపర్ యూజ్ చేసి మేము ఇవి తయారు చేస్తున్నాం. ఏది కూడా వేస్ట్ నుంచే మేము తయారు చేస్తున్నాం కానీ ఫ్రెష్ పేపర్తో కాదు. ఇలా చేయడం వల్ల భూమిలో కూడా తొందరగా ఇది కలిసిపోతుంది. ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలు ఈ ప్లాస్టిక్ పెన్ వాడి అప్పుడప్పుడు రాస్తూ రాస్తూ నోట్లో పెట్టుకొని నమలేస్తుంటారు. అది ప్లాస్టిక్ అయితే వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. దాంట్లో టాక్సీ కెమికల్స్ అని ఉంటాయి, అవి పిల్లలకి చాలా హాని చేస్తాయి. అదే మా paper pen అనుకోండి, అలా అయినా పేపర్ కదా, పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇంకొకటి మేము ఈ పెన్నుకి పైన సీడ్స్ కూడా పెట్టాం. అవేంటి, మన వెజిటేబుల్ సీడ్స్, ఫ్లవర్ సీడ్స్ మన పాట్లో వేసుకొని పెంచుకునేలాగా హైబ్రిడ్ టైప్ ఉంటవి. ఇవి పెట్టడం వల్ల చిన్నపిల్లల నుంచెల్లే మొక్కల్ని ఎలా పెంచాలో వాళ్ళకి కొంచెం అవగాహన ఇచ్చినట్టుగా ఉంటుందని మా ఈ చిన్ని ఆలోచన. ఇవే కాకుండా మేము ఇలా కలర్స్లో ఇలా రకరకాల ఒక పెన్సిల్స్ తయారు చేస్తున్నాం. అలాగే న్యూస్ పేపర్తో పెన్స్, రీసైకిల్ పేపర్తో పెన్స్, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా వెల్వెట్ పెన్సిల్స్, ఇలా రబ్బర్ రబ్బర్ యూజ్ చేసి కూడా పెన్సిల్స్ తయారు చేస్తున్నాం. ఇలా చాలా రకాలు ఉన్నాయి మా దగ్గర. ఇదే కాకుండా ఇప్పుడు చిన్నపిల్లలకి బర్త్డే అప్పుడు ఇవ్వడానికి కూడా మేము కొన్ని అంటే వాళ్ళ ఫోటో పెట్టి వాళ్ళ నేమ్తో వాళ్ళు ఎలా కస్టమైజ్ చేయమంటే అలా కూడా చేసిస్తాము. చిన్నపిల్లలు రాస్తున్నప్పుడు ఒక్కొక్కసారి అనుకోకుండానే నోట్లో పెట్టేసుకుంటారు, అది వాళ్ళకి తెలియకుండానే వెళ్ళిపోతుంది, కొరికేస్తుంటారు గట్టిగా. అప్పుడు ఏమైతుంది, ప్లాస్టిక్ కానీ ఇంకా వేరే ఏదైనా వాడడం వల్ల పిల్లలు వామిటింగ్ కానీ ఇంకేదైనా చేసుకుంటారు. అవే ఇప్పుడు మేము వాడే కలర్స్ ఏంటంటే న్యాచురల్ కలర్స్, కంప్లీట్గా న్యాచురల్ ప్రోడక్ట్స్ మావన్నీ కూడా. ఇవి వాడినా నోట్లో పెట్టుకున్నా ఏం అవ్వదు పిల్లలకి, అంతా బాగానే ఉంటుంది. అందుకే మా పెన్సిల్స్ వాడండి, ఈ పేపర్ పెన్స్ని ఈ పెన్సిల్స్ని ఎంకరేజ్ చేయండి. కొంచెం మన సొసైటీని మనమే పరిరక్షించుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి నా ధన్యవాదాలు.